హనుమంతుని అసలైన శక్తి ఏంటి? అయితే మనం బాల్యం నుండి హనుమంతుని గురించి ఎన్నో కథలు వింటూనే ఉన్నాము. కానీ ఆయన అసలైన శక్తుల గురించి మీకు పూర్తిగా తెలుసా? హనుమంతుడు కేవలం శక్తివంతమైన వానరుడు మాత్రమే కాదు, విశ్వంలోని అతి శక్తివంతమైన దేవతల్లో ఒకరు. అయితే ఇక్కడ హనుమంతుని అసలైన శక్తి ఆయన భక్తి. ఆయన భగవంతుని పట్ల చూపించిన అపారమైన భక్తి, విశ్వాసం వల్ల ఆయన్ని అమరుడిగా నిలిపింది. అయితే చిన్నప్పుడే సూర్యుడిని పండు అనుకొని మింగడానికి ఎగిరిపోయారు. ఇదైతే కేవలం బాల్యంలో చూపించిన శక్తి మాత్రమే. కానీ రామాయణ కాలంలో ఆయన చూపించిన శక్తి అపారమైనది. సీతాదేవిని కనుగొనడానికి లంకకు వెళ్లేటప్పుడు ఆయన ఒకే ఒక్క దెబ్బతో సముద్రాన్ని దాటి వెళ్ళగలిగారు. ఇంకా రాక్షస రాజధానిలో ప్రవేశించి ఆ యోగాన్ని అతి సునాయాసంగా దాటారు. మరియు లంకను దహనం చేయగలిగిన మహాశక్తి ఆయనకు ఉంది. ఇక్కడ ఆయన బలానికి సరైన అంచనా చెప్పడం అసాధ్యం. ఎందుకంటే హనుమంతుడు తన శక్తిని ఎప్పుడూ ప్రదర్శించరు, అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగిస్తారు. యుద్ధంలో ఆయన చూపించిన ధైర్యం, సమర్థత వర్ణనాతీతం. అయితే మాయ రాక్షసుల కంటే మాయల్లోనే ఆయన ఇంకా బలవంతుడు. అయోధ్యలో రామ పట్టాభిషేకం అయిన తరువాత హనుమంతుడు రాముడి చెంతనే ఉన్నారు. ఆయన రాముడు జీవించి ఉన్నంత కాలం భూమిపై ఉంటానని రథం చేశారు. అదే కారణంగా హనుమంతుడు ఇప్పటికీ భూమిపై ఉండి భక్తుల రక్షణ కోసం సంచరిస్తున్నారని నమ్ముతారు. అయితే హనుమంతుని అసలైన శక్తి ఏంటి? అది కేవలం శారీరక బలం కాదు, అది భక్తి బలం, వినయం, ధైర్యం, ధర్మానికి చేసిన సేవ. ఇంకా రాముని సేవ కోసం ఏదైనా చేయగల మహాశక్తి ఆయనది. మరియు ఆయన భక్తుల రక్షణ కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. అందుకే హనుమంతుణ్ణి ఆంజనేయుడు, రామభక్తుడు, మహావీరు అని పిలుస్తారు. ఇంకా అయితే హనుమంతుని కీర్తి ఎప్పటికీ నిలిచిపోతుంది. హనుమంతుని శక్తి గురించి మీ ఒపీనియన్ ని కామెంట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.